హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా రోజుల తర్వాత నేనైతే లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే మూడవ సోమవారం అండి. మాకైతే ఆ రోజు నోములు వచ్చేసినాయి అనమాట. కార్తీక నోములు, అదే కేదారేశ్వర నోములు, అలాగే తోరాల నోములు అంటారు కదండి అవి. ఇంకా అదే రోజు ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నాం అనమాట. ఇంకా అదైతే నేనైతే మీతో వీడియో అయితే షేర్ చేసుకోవాలని చెప్పేసి లాంగ్ వీడియో అయితే పెట్టేశానండి. చూడండి, తెలిసిందే కదా, ఇంకా మనకి నోములు అనగానే, ఇంకా వ్రతం అనగానే ఎర్లీ మార్నింగ్ ఇంకా లేవడం, ఇంకా అలా ఉపవాసం ఉండడం, ఇంక ఈవినింగ్ అయితే పూజ చేసుకోవడం, వ్రతం జరిపించుకోవడం. ఇంకా దానికి ఏమేం కావాలో మార్నింగ్ నుంచి అన్నీ కూడా హడావిడిగా పొద్దుటి నుంచి కూడా అన్నీ తయారు చేసుకోవడం అండి. ప్రసాదాలు, ఇంకా కావాల్సిన మందిరం, ఇంకా అన్నీ కూడా ప్రిపరేషన్ చేసుకోవడం అనమాట. ఇంకా నాకు ఇంకా హెల్ప్ చేయడానికి అని చెప్పేసి మా వారైతే ఇంకా మా పెద్దమ్మని అయితే తీసుకొచ్చారండి, తెలిసిన ఆవిడని. ఇంకా ఆవిడైతే నాకు వంటలు అయితే హెల్ప్ చేశారు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా పూజ దగ్గరికి ఏమేం కావాలో వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. నేను ఇంకా మార్నింగ్ నుంచి ఆవిడకి ఇంకా హెల్ప్ చేయడము, ఇంకేమేం కావాలో అన్నీ చూసుకోవడం అయితే సరిపోయింది అనమాట. నేనైతే ఇంకా ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, చలివిడి, వడపప్పు, పానహోనుడి, 5 రకాల ప్రసాదాలు చేసుకున్నాను. మందిరం ఒక వైపునేమో సిద్ధమవుతుందనమాట. ఇంక చూసారు కదా, ఇంకా అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా పంతులు గారు అయితే ఈవినింగ్ వచ్చారండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మన వ్రతమైన నోములైనా ఏదైనా సరే ఈవినింగే చేసుకోవాలండి. అంటే మనం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటే ఇంకా ఈవినింగ్ అనమాట మనం వ్రతం చేసుకుని అప్పుడు తర్వాత ఉపవాసం చెల్లించాలంటారు కదా, అలా చేసుకోవడమే కరెక్ట్ అండి. నేను రీసెంట్గా కూడా విన్నాను, వ్రతం అనేది ఎప్పుడైనా కానీ ఈవినింగే చేసుకోవాలంట. అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఇప్పుడు రోజుల్లో కుదరక, బ్రాహ్మణులకి మనకి కుదరక ఏదో ఒక టైంలో అంటే పొద్దుట పెట్టేసుకునే తర్వాత ఉపవాసం ఉండడం కంటే నా ఉద్దేశం ఏంటంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, మేము అలాగే చేసుకుంటామనేసి చెప్తున్నానండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు అనుకోండి, కాకపోతే మేమైతే ఇలా చేసుకున్నామండి. చూసారు కదా, ఇంకా పంతులు గారు అయితే వచ్చారు. ఎర్లీ మార్నింగ్ చూసారు కదా, నేనైతే నార్మల్గా పూజ అయితే చేసేసుకున్నాను. కార్తీక సోమవారం పూజ చేసేసుకున్నాను, అలా ఫాస్టింగ్ ఉండిపోయానండి. ఇంకొన్న తర్వాత చూసారు కదా, ఇంక ఈవినింగ్ అయితే నోములు అయితే స్టార్ట్ చేసేసాము. ఇది మా ఫ్యామిలీస్కి ఎప్పటి నుంచో ఉన్న ఆచారం అండి, నోములు ఖచ్చితంగా. అంటే మూడవ సోమవారం అనమాట. అంటే కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం అయితే మా నోములు ఉంటాయి. రెండు సోమవారాలు ఏ సోమవారం అయినా పర్లేదు అన్నారండి. నాకైతే ఇంకా మూడవ సోమవారం కుదిరిందని చెప్పేసి ఈరోజు అయితే మేమైతే వ్రతం అయితే చేసేసుకున్నాము. మన ఫ్యామిలీస్కి ఉన్న ఆచారాలు ఏదైనా ఈ వ్రతాలు నోములు ఖచ్చితంగా జరిపించుకోవాలండి. ఎంతలో ఎవరికి ఉన్నంతలో వాళ్ళు ఎవరు ఎలా చేశారని చెప్పేసి దేవుడు అడగడు. చెప్పాను కదా, శ్రద్ధ మెయిన్, భక్తి ఇంపార్టెంట్ అనమాట. ఎవరు ఎంతలో చేశారని ఆయన చూడరు అనమాట, ఎంత భక్తిగా చేశారనేది చూస్తారు. కాబట్టి ఇటువంటి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా వదులుకోకుండా చేసుకోవాలండి. ఇటువంటి వ్రతాలు నోముల్ని అస్సలు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే మన తరాల వాటికి కూడా మన ఫ్యూచర్లో అనుకుంటే కూడా మన పిల్లలకు కూడా చాలా మంచిదనమాట. వాళ్ళకి మనం ఇలా చేయడం వల్ల వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది.
ఇంకా అక్కడ కేదారేశ్వర స్వామి దగ్గర పూజ అవగానే ఇక్కడైతే కూర్చున్నామండి. ఇంకా వ్రతంలో కూర్చున్నామంట, సత్యనారాయణ స్వామి వ్రతంలో. చాలా బాగా జరిగిందండి, చాలా అంటే చాలా బాగా జరిగింది అనమాట. మేము ఇది మా హౌస్లో ఫస్ట్ టైం చేసుకోవడం. అంతకుముందు చేసుకున్నామండి, మా బావగారు ఇంటి దగ్గర చేసుకున్నాం అనమాట. అప్పుడు మాకు ఎలా చేయాలో మా బావగారు అయితే చెప్పారు. ఇంకా అలా విధంగా అక్కడైతే చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ తర్వాత మా ఇంట్లో ఫస్ట్ టైం చేసుకుంటున్నాము. తర్వాత కొంచెం గ్యాప్ వచ్చిందండి, ఒక 2 years. తర్వాత ఇప్పుడు మా ఇంట్లో ఫస్ట్ టైం చేసుకున్నాం అనమాట. నాకైతే ఓన్గా మా హస్బెండ్ నేను అలా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా జరుగుతుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగిందండి. చాలా బాగా జరిగిందండి నిజంగా. మండపారాధన చేసి దేవతలందరినీ కూడా ఆహ్వానించి ఆ కథ అంతా చెప్పుకొని విని ఇంకా ఫైనల్గా ప్రసాదాలు అయితే సమర్పించామన్నమాట. మెయిన్ ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు మనం పెట్టుకున్నది ఖచ్చితంగా మనమే తినాలంటండి. నాకు ఆ రోజు అయితే తెలిసింది. ఇంకా ఫైనల్గా కథ అయితే చెప్తున్నారు. కథ చెప్పాక ఇంకా అమ్మ వాళ్ళు అయితే బట్టలు అయితే పెట్టేశారండి మాకు. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేశారు. మెయిన్ ఏంటంటే మనకు ఒకవేళ మీలో ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఇలా ఒక ఆన్మా అంటారు కదండి, అలా ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి నోములు వ్రతాలు చెప్పాను కదా, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఆ దేవుడు ఖచ్చితంగా మెచ్చుతాడు. ప్రతి ఒక్కరు కూడా మానొద్దు, ఎందుకంటే ఫ్యూచర్లో మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. మన తర్వాత తరాలకు కూడా మనం అలవాటు చేసినట్టు ఉంటుందన్నమాట పిల్లలకు కూడా. ఇంకా ఫైనల్గా పంతులు గారికి అయితే దక్షిణ ఇచ్చేసి ఇంకా ఆశీర్వాదాలు అయితే తీసేసుకున్నాం. ఇంకా ఆయన ధూపం ఏమని చెప్పారండి. ఇంకా ధూపం కూడా చూపించేశాక ఇంకా చేసిన ప్రసాదాలు కూడా నేను మా హస్బెండ్ అయితే ఇంకా తినేసాము.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూడండి మా కేదారేశ్వర స్వామిని ఇంకా అలానే సత్యనారాయణ స్వామిని కూడా మీకు ఫైనల్గా చూపిస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే దిగేసాం. చుక్కని చూస్తారంటారు కదండి, చూసేసి ఉపవాసం చెల్లించి మేమైతే ప్రసాదాలు అయితే తీసుకున్నాం, ఓకేనా? Thanks for watching, bye bye.